Welcome to iDream Media. So జనరల్గా మోకాళ్ళ నొప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకున్న, రకరకాల మందులు వాడినా కానీ సో మోకాళ్ళ నొప్పులు మళ్ళీ వస్తూ ఉంటాయి. అయితే రొటీన్గా ఒక రకమైన వాక్ చేయడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల్ని ఈజీగా తగ్గించుకోవచ్చట. సో ఈ మాట చెప్తుంది ఎవరో కాదు, యోగా నిపుణులు అరుణాదేవి గారు. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
చాలామందికి చెప్పులు వేసుకోవడం అది ఇష్టం ఉండదు. డైరెక్ట్గా మార్బుల్ ఉంటే మార్బుల్ ఫ్లోరింగ్ మీద నడిస్తే మీ మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పులు కూడా ఎక్కువైపోతాయి. ఎందుకంటే పాదాల నుంచి చలి లోపలికి వెళ్ళిపోతుంది.
ఎస్.
కాబట్టి కంపల్సరీ సాక్స్ వేసుకోవడం, పాదాలు నీట్గా పెట్టుకోవడం, లేకపోతే చెప్పులు వేసుకోవడం ఖచ్చితంగా చేయాలన్నమాట. కానీ ఇక్కడ తీసి నడవాలి. ఇది ఇది రివర్స్, ఎందుకంటే ఇది న్యాచురల్.
అవును
ఇక్కడ అంతా శాండ్, మట్టి, ఏ మట్టి అయినా పర్వాలేదు.
అవును.
కాబట్టి ఇక్కడ దీని మీద నడవడం వల్ల మనకు మోకాళ్ళకి చాలా మంచిది.
ఓకే, వాక్ అనేది ఎలా చేయాలి?
సో మనం మామూలుగా అయితే జనరల్గా ఇలా వాక్ చేసేస్తాము, కానీ ఇందులో ఏంటి అని అంటే మనము కొంచెం క్రాస్గా అన్నమాట. ఇది ఇప్పుడు అవుట్ సైడ్, రెండు పాదాలు అవుట్ సైడ్ వెళ్తాయి. జస్ట్ ఇట్లా ఇట్లా, ఇది కూడా ఇలా.
ఓకే.
సో ఇది కూడా ఇలా, అంటే ఇటు తిప్పి వేయాలన్నమాట.
తిప్పడం వల్ల ఓకే మోకాలు కూడా
స్ట్రైట్ వేయకుండా ఇట్లా లెఫ్ట్. మీరు చూడండి ఇప్పుడు ఇలా నడుస్తున్నారు కదా, ఇలా నడుస్తుంటుంటే, ఇలా తిప్పి నడుస్తుంటుంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది నీస్ దగ్గర.
ఎస్.
ఈ అవుట్ స్ట్రెచ్లో ఈ ఇన్నర్ నీస్ మజిల్స్ని మీకు ఇలా చిన్న చిన్న స్టెప్స్, పెద్ద ఓ ఫాస్ట్గా వాక్ చేయట్లేదు, ఇలా చూసుకుంటూ ఇలా ఇలా గనక మనం ఇట్లా వేస్తే, ఇట్లా వేస్తే సైడ్ కంప్లీట్గా తిప్పి. కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఇలా తిప్పి వేయాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవును.
ఒకవేళ మీకు అలా ఇబ్బందిగా ఉంది ఇలా నడవడం అని అనిపించింది అనుకోండి, ఏం చేస్తారంటే స్టిక్ తీసుకోండి, ఒక కర్ర తీసుకోండి, ఆ కర్ర పట్టుకుని చక్కగా ఇట్లా సపోర్ట్ తీసుకుని ఇట్లా వేయండి. ఎందుకంటే ఆల్రెడీ మోకాళ్ళు అరిగి నొప్పులుండి పెద్దవాళ్ళు ఉంటే ఇలా నడవడం ఇబ్బందిగా అవుతుంది, సపోర్ట్ కావాలనిపిస్తుంది.
ఎస్,
అప్పుడు ఒక స్టిక్ పెట్టుకుని, అదే కర్ర పెట్టుకుని చక్కగా నడవచ్చు అన్నమాట. సో ఇలా
వెరీ ఈజీ. కానీ
ఈజీ అంతే, అవుట్ సైడ్ అంతే, ఇట్లా అవుట్ సైడ్ పెట్టడమే. ఫస్ట్ చూసుకుంటూ కొంచెం అలవాటు అయిన తర్వాత మీరు మామూలుగా నడిచేయచ్చు.
ఎస్.
ఇలా ఇలా నడిచిన తర్వాత మళ్ళీ ఇన్సైడ్ నడవాలి. అంటే ఇప్పుడు మనం ఇలా అవుట్ సైడ్ పెట్టాం కదా, ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఇలా పెట్టాలి.
ఓకే.
మనం ఇప్పుడు ఎలా నడిచాం, ఇలా ఓపెన్ చేసి నడిచాం, నీని ఇట్లా తిప్పి నడిచాం, ఓకే, ఇలా నడిచాం.
అవును.
ఇప్పుడు దీని ఇన్సైడ్, సో ఇది ఇలా వేసాము, ఇది కూడా ఇలానే వేయాలి, ఇది కూడా ఇలానే వేయాలి, ఇట్లా తిప్పి ఇట్లా ఇట్లా ఇలా కొంచెం క్రాస్ చేసి.
ఓకే. వావ్, అది తెలుస్తుంది.
సో మీకు ఇలా చేసినప్పటికీ ఈ మజిల్స్ తెలుస్తుంది, ఇలా పెట్టగానే ఈ మజిల్స్ మొత్తం తెలుస్తుంది, మీ కాఫ్ మజిల్స్, మీ ఇక్కడ ఇక్కడ hamstring muscles, knee muscles difference తెలుస్తుంది అన్నమాట.
అవును.
సో మీకు సపోర్ట్ కావాలంటే సపోర్ట్ పెట్టుకోండి, ఒక కర్ర పట్టుకుని నడవండి. పెద్దవాళ్ళందరూ కూడా చెప్తున్నా, కర్ర పట్టుకుని నడవండి, ఎవరు కూడా కర్ర లేకుండా నడవద్దు.
ఎస్.
మిగతా వాళ్ళు సపోర్ట్ ఈజీగా ఉన్న వాళ్ళంతా కూడా పెట్టి నడవండి. సో ఇలా కొంతసేపు నడిచాం, ఇలా కొంచెంసేపు నడిచాం. ఈ దీని వలన మీకు తెలుస్తుంది మీరు కొంతసేపు నడవగానే మీకు అర్థమైపోతాయి ఏ మజిల్స్. ఒకవేళ ఎవరికైనా కొంచెం స్వెల్లింగ్ ఉంది, కొంచెం వాపు ఉంది, కొంచెం నొప్పిగా ఉంటే కొంచెం నొప్పిగా అనిపించవచ్చు. ఒకవేళ ఇది చేసిన తర్వాత నాకు చాలా నొప్పి ఎక్కువైపోయిందండి, లేకపోతే వాపు ఎక్కువ వచ్చింది అనిపించింది అనుకోండి, ఏం అవసరం లేదు. మన ఆయిల్ ఉంది కదా, కొంచెం ఆయిల్ తీసి ఇట్లా అప్లై చేసేసారంటే చాలు, నొప్పి ఉండదు.
నొప్పి.
కొద్దిగా నొప్పి మీకు తట్టుకునే అంత నొప్పి ఉంటే నడవండి, ఎక్కువ నడవకండి. బాగా నొప్పి ఉంటే కొన్ని స్టెప్పులు మీకు తెలిసిపోతుంది, ఇంకా నాకు నొప్పిగా ఉంది నడవలేను అన్నప్పుడు ఆపేసేసి కూర్చోండి కొంచెం సేపు. కూర్చుని బ్రేక్ ఇచ్చి కొంచెం నడవండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది.
ఎస్.
సో ఇలా నడవడం, ఇలా నడవడం, క్రాస్ నడవడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అలాగే వేళ్ళ మీద నడవడం, అలాగే హీల్ మీద నడవడం. సపోజ్ ఈ కాళ్ళ మీద నడవడం అనేది ఇట్లా వచ్చేమంటారా ఇలా.
ఇలా మొత్తము
ఓకే, ఇప్పుడు మనం ఇలా చూపించాం, ఇలా చూపించాం. ఇంకొకటి ఏంటంటే ఇలా కంప్లీట్ కాలి మడమ మీదే, ఇట్లా కాలి మడమ మీదే నడవాలన్నమాట. అదే మనం ఇప్పుడు మనం అంటే ఈజీగా నడుస్తున్నాం, కొంచెం పెద్దవాళ్ళు మాత్రం చక్కగా కర్ర పట్టుకుని కర్ర సపోర్ట్ తీసుకుని నడవండి.
ఓకే.
ఇలా నడవడం వల్ల మీ కాఫ్ మజిల్స్ చాలా చాలా నీ మజిల్స్, పర్టికులర్గా నీ మజిల్స్ యాక్టివేట్ అవుతాయి, స్ట్రెంగ్తన్ అవుతాయి. కాళ్ళ నొప్పులు, ఈ కాలి పిక్కలు, ఈ మడవల నొప్పులు అన్నీ కూడా మీకు తగ్గుతాయి.
ఓకే.
ఈవెన్ యాంకిల్స్, చాలా మందికి కాళ్ళకి తిమ్మిర్లు ఉన్నాయండి, అసలు కాళ్ళు మొద్దుబారిపోతున్నాయి. ఇప్పుడు డయాబెటీస్, బీపీ మెడిసిన్స్ అంటే ఎక్కువ మెడికేషన్స్ తీసుకునే వాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ తీసుకునే వాళ్ళకి ఈ కింద సర్క్యులేషన్ ఉండదు. తిమ్మిర్లు ఉన్న వాళ్ళకి. అప్పుడు తిమ్మిర్లు ఉన్న వాళ్ళకి మనం ఇంతకు ముందు కూడా చెప్పాం, రివర్స్ పొజిషన్లో ఉండాలి అని చెప్పేసి.
అవును.
ప్రతిరోజు ఎవరైతే డయాబెటీస్, బీపీ లేకపోతే హార్ట్ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఈ ప్రాబ్లమ్స్కి ఎవరైతే మందులు వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఈ తొందరగా మోకాళ్ళు అరగడం, కాఫ్ మజిల్స్ నొప్పి రావడం, న్యూరోపతి, దాని ఈ పాదాలు సెన్సేషన్ కోల్పోవడం, అలాగే పాదాలు తిమ్మిరి మొద్దుబారిపోవడం, ఏదైనా గుచ్చుకుందో లేదో కూడా తెలియదు మరి కొంతమందికి.
తెలియకుండా.
తర్వాత నొప్పులు ఒకటే విపరీతంగా గుంజుతూ ఉంటాయన్నమాట, అవి తగ్గకపోవడం. చాలామంది చెప్తారు మాకు కాళ్ళు లాగేస్తున్నాయండి, అసలు నిద్ర పట్టట్లేదు, రాత్రంతా ఊరికే లేస్తున్నాం మధ్యలో అని, క్రాంప్స్ వస్తున్నాయని కొంతమంది ఇలా చెప్తా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇలా సింపుల్ ఈ వాకింగ్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మనం హీల్ వాక్ చేసాం కదా, ఇప్పుడు toes walking.
Okay.
Toes walking అంటే రెండు రెండు వేళ్ల మీద ఇట్లా కంప్లీట్. ఇప్పుడు ఇలా వాక్ చేసాం కదా, అంటే మన వెయిట్ అంతా దీని మీద పడింది.
అవును.
ఇట్లా వాక్ చేసినప్పుడు ఈ కాఫ్ మజిల్ మొత్తం స్ట్రెచ్ అయింది, యాక్టివేట్ అయింది. తర్వాత ఇలా ఇలా టోస్ మీద కంప్లీట్గా ఇలా లిఫ్ట్ చేసి మీరు ఇలా ఇలా వాక్ చేయాలి ఇట్లా.
ఓకే.
ఇలా కొంచెం సేపు మనం హీల్ వాక్ చేసాము, ఒక రౌండ్, తర్వాత ఒక రౌండ్ ఇట్లా టోస్ మీద వాక్ చేసేటట్టుగా ఇలా ఇలా వాక్ చేసుకున్నట్టయితే మీ పాదాల నొప్పులు, పాదాల తిమ్ముర్లు, పాదాలు గుంజడం, మొద్దు బారిపోవడం, మోకాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు అన్నిటికీ చాలా మంచిది. ఈవెన్ బ్యాక్ పెయిన్ కూడా చాలా మంచిది.
ఓకే.
ఈ వాక్స్ కొంచెం చేయాలి అందరూ, ఎందుకంటే ఇవాళ అందరికీ ఉన్న ప్రాబ్లమ్స్, ఏజ్ ఏం లేదు మనకి. ఇవాళ సమస్యలు అనేవి వయసు తర్వాత వస్తాయి అనేది ఏమీ లేదు. ఆల్ ఏజ్ గ్రూప్స్ సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు, ఎక్కువసేపు నిలబడే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ వాక్ చేయాలి. ఈ వాక్తో పాటుగా మనం చక్కగా గోడ దగ్గరికి వెళ్ళిపోయి, లేకపోతే ఓ మంచం గోడ దగ్గరికి వేసేసుకుని, ఏ దివానో ఏదో గోడ దగ్గరికి వేసేసుకుని కరెక్ట్గా ఇట్లా రెండు కాళ్ళు గోడ మీద పెట్టుకుని అట్లా పడుకోవడమే. కింద కింద వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఆ బెడ్ చాలామందికి గోడకి ఆనుకునే ఉంటాయి, కొంతమంది అయితే అక్కడికి వెళ్ళిపోయి రోజు పది నిమిషాలు పడుకోవాలి.
అవును.
అంటే రివర్స్ సర్క్యులేషన్ అనమాట, కంప్లీట్ రివర్స్ అవుతుంది అనమాట. మీ హార్ట్కి బాగా అందుతుంది. తర్వాత మనం మన హార్ట్కి ఒక మంచి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇలా చేయడం వల్ల రివర్స్ సర్క్యులేషన్ అవుతుంది. ఎవరికైతే కాళ్ళ తిమ్మిర్లు, కాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, డయాబెటీస్ ఉండి, మెడిసిన్స్ ఉండి నిద్ర పట్టట్లేదు, మోకాళ్ళు అరిగిపోయినాయి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, బ్యాక్ పెయిన్, అందరికీ ఇది చాలా మంచి వాక్.
ఎస్.
మనం ఇట్లా ఇలా లోపలికి చూపించాం, ఇలా అవుట్ సైడ్ చూపించాం, తర్వాత హీల్ మీద వాక్ చూపించాం, మళ్ళీ టోస్ మీద చూపించాం.
అవుట్ పా. ఎస్.
ఇలా మీరు ఎన్ని అడుగులు వెళ్తే అన్ని అడుగులు. మీకు సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా ఒక కర్ర పెట్టుకుని నడవండి, ఎందుకంటే పడిపోతారు. పడిపోతే మళ్ళీ ఇంకా వేరే అనవసరమైన ఇబ్బందులు మీకు వస్తాయి.
వేరే. ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా మందిని వేధిస్తూ ఉన్న సమస్య. సో ట్రీట్మెంట్స్ అవన్నీ తర్వాత పక్కన పెడితే, ఒకవేళ తీసుకున్నా కానీ ఇలాంటివి చేయడం వల్ల స్ట్రెంగ్తెన్ అవుతాయి మజిల్స్, ఆ బోన్స్ కూడా స్ట్రెంగ్తెన్ అవుతాయి, దానివల్ల నొప్పులన్నీ తగ్గిపోతాయి. చాలా చక్కగా చెప్పారు. ఇది డైలీ చేసే ఒక ఎక్సర్సైజ్ లాంటిది. వాక్ చేస్తారు ఎలాగో కాబట్టి ఆ వాక్ అనేది ఈ విధంగా చేస్తే మంచిది. అలాగే మీరు అన్నట్లు ఈ నేల మీద చేయాలి వాకింగ్ అనేది.
అవును,
ఇంకా ఒక చక్కటి విషయం చెప్పారు ఏంటంటే, మన ఫ్లోర్ వల్ల కూడా మనకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని. ఇంకా అది దాన్ని ఎప్పుడు చేంజ్ చేస్తారో తెలియదు.
ఇవాళ మనకి సగం మందికి మోకాళ్ళు వచ్చేది మన ఫ్లోరింగ్, ఇంట్లో ఉండే ఫ్లోరింగే. ముఖ్యంగా marble or tiles, any flooring ఏదైనా సరే. ఇప్పుడు ఇంతకు ముందు అయితే సిమెంట్ ఉండేది, అంతా అయితే నాపరాళ్ళు అని చెప్పేసి కడప బండ్లని, లేకపోతే తా తాండూరు బండలు అని చెప్పి ఇట్లా బండ అట్లాంటివి వేసుకునేవాళ్ళు, లేకపోతే సిమెంట్ చేసేవాళ్ళు, కలర్స్ కలిపి అట్లా మంచి ఫ్లోరింగ్ చేసేవాళ్ళు.
నయం కాస్త.
ఇంకా కొంచెం టైల్స్ లాంటి వేరే అదర్ ఉండేవి అన్నమాట. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మన మోకాళ్ళు చాలా తొందరగా అరిగిపోతాయి. ఎందుకంటే మన మార్బుల్ ఇట మార్బుల్స్, ఇటాలియన్ మార్బుల్స్ అని ఇంకా ఏవేవో వస్తున్నాయి ఫ్లోరింగ్స్ ఎక్స్పెన్సివ్.
అవును.
ఇవి చూడ్డానికి చాలా మెరిసిపోతూ ఉంటాయి ఆ లైట్స్ లో, మనం నడిస్తే మచ్చబడిపోతుందేమో అన్నట్టు ఉంటది. కానీ మన మోకాళ్ళకి మంచిది కాదు.
ఎస్
చాలా జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. ఎక్కడ పడిపోతామో, ఎక్కడ ఈ టైల్స్ మీద నడుస్తున్నాం అనేది మన మైండ్ ఒకటి నోట్ చేసుకుని ఉంటుంది. మన నడక మారిపోతుంది వాటి మీద. ఈ నడక మారిపోవడం వల్ల ఈ మోకాళ్ళు ముఖ్యంగా దెబ్బతింటది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. సో ముందు ముందు అయినా దీన్ని ఫ్లోరింగ్ అనేది మార్చే ప్రయత్నం చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. వాకింగ్ ఎలా ఉండాలి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారు తగ్గించుకోవడానికని చక్కగా చెప్పారు. అందరూ కూడా ఇది ఏముంది, వెరీ సింపుల్ వాక్, సో అది ప్రాక్టీస్ చేయాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.